మానస న్యూస్‌కి స్వాగతం. తాండూరు నుండి ఢిల్లీ దాకా ఉద్యమిద్దాం. జనరల్ స్థానాల్లో బీసీ మహిళలు పోటీ చేయాలి. బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేసే శక్తి మహిళలకు ఉంది. బీసీ మహిళా కార్యవర్గ సమావేశంలో బీసీ నేత రాజ్ కుమార్, తాండూరు డివిజన్ మహిళా అధ్యక్షురాలు అనిత ఆధ్వర్యంలో కార్యవర్గ సమావేశం. పాల్గొన్న రాష్ట్ర నాయకులు సయ్యద్ షుకూర్, జిల్లా మహిళా అధ్యక్షురాలు మధులత శ్రీనివాసచారి. బీసీ సమాజాన్ని ఐకమత్యం చేసే శక్తి మహిళలకు ఉందని, తాండూరు బీసీ మహిళలు యావత్ బీసీ సమాజానికి ఆదర్శంగా నిలవాలని జాతీయ బీసీ కార్యవర్గ సభ్యులు, తాండూరు నియోజకవర్గ కన్వీనర్ కందుకూరి రాజ్ కుమార్ అన్నారు.
నూతన కార్యవర్గం రాజ్ కుమార్ గారి చేతుల మీదుగా వారికి అందించడం జరుగుతుంది. ముందుగా బీసీ సంఘం జిల్లా కోరుతున్నాను. జగదీశ్వరి గారిని మహిళలు చైతన్య
అభివందనాలు తెలపాలని కోరుతున్నాను. అదేవిధంగా మరి సమాజం లోపల కొడుకుగా తన బాధ్యతలను నిర్వర్తిస్తూ తన తల్లిదండ్రుల పేరు ప్రఖ్యాతలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి రాజన్న గారిని కూడా మన చప్పట్లతోటి వారికి కూడా శుభాభివందనాలు తెలపాలి. అదేవిధంగా ఈ సభ మహిళల కోసం ఉంది కాబట్టి మహిళలు వారు బయటికి అడుగు పెడితే ఏ సమయం వస్తుందో తెలియదు. మరి వారికి వీర తిలకం దిద్ది బీసీలను కూడా ఒక్కసారి మనం అందరం కూడా చప్పట్లతో వారు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తారని కోరుతా ఉన్నాం. ఎందుకంటే సమాజం కోసం వచ్చిన ఏ ఒక్కరు కూడా కుటుంబ నేపథ్యానికి చాలా దూరం ఉంటారు, కుటుంబాన్ని మర్చిపోతారు. మరి కుటుంబాన్ని విడిచి మరి సమాజం కోసం రావాలంటే అహర్నిశలు మోస్తూ బీసీల యొక్క జనాభా ఎక్కువ ఉన్నప్పటికీ మరి మనం ఎక్కడో ఒక తొక్కబడుతున్నాం, ఎక్కడో ఒక రాజ్యాధికారాన్ని సాధించలేకపోతున్నాం. ఇవన్నిటికీ మూలం మన లోపల ఐక్యత లోపం.
ఈరోజు ఇంతటి చక్కటి కార్యక్రమంతో మహిళలకు పెద్ద ఎత్తున అవకాశాలు ఇస్తున్నటువంటి మరి ఆర్ కృష్ణ పిలుపు మేరకు మరి రాజ్ కుమార్ అన్న కూడా పిలిపిస్తున్నటువంటి నిర్ణయాన్ని కూడా మనం అందరం కూడా సంతోషించాల్సిన అవసరం ఉంది. మహిళలు ముఖ్యంగా కీలక పాత్ర పోషించాలి. మనం అడుక్కోవడం కాదు, మనం అందరం కూడా బతుకులు బాగుపడతాయని కూడా తెలియజేస్తున్నాను.
మహిళలు ముందుగా రాజకీయంగా పోరాట యోధులో ముందుండాలి కాబట్టి వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ అందరూ సత్తా చాటాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి మంచి సంపాదించి
సంఘానికి ఎంతో చేయాలని ఆశిస్తున్నాను. తప్పకుండా నేను కూడా మన సంఘాన్ని ఎంతో చేస్తానని నాపై నమ్మకం పెట్టుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరినీ నూతనంగా ఎన్నుకున్న వాళ్ళకి కంగ్రాచులేషన్. ఇంకా మేము వచ్చి ఇంకా మహిళలు మీకు ఎంతో ఇంకా ఎన్నో రావాలి. మన రాజకీయ పరంగా ఉంటేనే మహిళలు ఏవైనా సాధిస్తారు. కాబట్టి మనం కూడా రానున్న రోజుల్లో మహిళలు ప్రతి ఒక్క దాంట్లో ఉండి మనం కలిసికట్టుగా మన బీసీలకు సహాయం.
మీ ఊర్లలో వండి, మీ గ్రామాలలో వండి బీసీ సమస్యలను తెలుసుకోండి. బీసీ సమస్యలు ఏమున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. కలెక్టర్ దృష్టి గారికి, మంత్రి దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చి వారి సమస్యలను పరిష్కరించాలని మిమ్మల్ని ఆదేశాలు ఇస్తున్నాం. మరి ఇంతే కాకుండా మరి రాబోయే కాలంలో కూడా మన బీసీ ఏందనేది బీసీ సత్తాను సాధించాలని ఈ మహిళలకు నేను సూచన. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత. గట్టిగా అనాలి, బీసీల ఐక్యత.